Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ప్రజెంట్ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే త్వరలోనే వాళ్ళు సరికొత్త సీరియల్తో వస్తున్నారంటూ వైరల్ అవుతుంది ఆ వార్త. అదే కాకుండా మరొక విషయం ఏంటి అంటే, ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు నిర్వహించే దిల్కా ధడ్కన్ జోడీ ఆఫ్ ఐటీవీ స్పెషల్లో present 5 jodis of first and first రౌండ్లో ఉన్నటువంటి 5 జోడీస్ ఎవరు అంటే వికా, రిషిబాల, త్రిమోక్షి, అబీరా, రిషిధార. రిషిధార కూడా ఫస్ట్ రౌండ్లోనే ఉన్నారు. సెకండ్ రౌండ్లో కూడా సేఫ్గా ఉన్నారు అదర్ జోడీస్ ఆల్సో అంటూ ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు దిల్కి ధడ్కన్ జోడీ ఆఫ్ ఐటీవీకి సంబంధించిన పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఫస్ట్ రౌండ్లో రిషిధార ఉన్నారు అంటే టాప్ 5లో ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. సో టాప్ 1కి వచ్చే విధంగా చేయాల్సిన బాధ్యత కూడా మనదే. తప్పకుండా రిషిధారకి ఓట్ చేసి వీలైనన్ని ఎక్కువ ఓట్స్ వచ్చేలా చేసి టాప్ 1 స్థానంలో రిషిధార ఉండేటట్టు చూడాల్సిందే. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. రిషిధారని గెలిపించే ప్రయత్నంలో మనం అందరం కూడా ఉందాం. తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.